అండి, ఈ సీక్రెట్తో మినపగారెలు చేస్తే క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వస్తాయండి. ఎలా చేయాలో చూద్దాము. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి, సోడా కూడా వేయలేదు నేను, ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. గారెలు చేయడానికి మినప్పప్పు ఒక గ్లాసు బాబు తీసుకున్నానండి. ఒక 4 గంటల ముందు నానబెట్టి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని 4 గంటల ముందు నానబెట్టానండి. నేను పొట్టు మినపప్పు తీసుకున్నా, గుండు పప్పు అయినా తీసుకోవచ్చు. మిక్సీ జారు తీసుకొని పప్పు ఇలా వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నిమ్మకాయ సైజ్ అంతా అన్నము ఇలా వేయాలండి. అన్నం వేయడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయి. ఎక్కువ వేస్తే మాడిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత వేస్తే చాలండి. ఒక స్పూన్ సాల్ట్ అండి. పప్పు మొత్తానికి సరిపోతుంది, ఇంకా మళ్ళీ ఏ అవసరం లేదు సాల్టు. 2 స్పూన్ల నీళ్ళు పోసి మెత్తగా రుబ్బుకోవాలండి పిండి. ఎంత వీలైతే అంత మెత్తగా పిండి రుబ్బుకున్నాక ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసాక పిండి ఒకే డైరెక్షన్లో ఇలా ఒక 2 నిమిషాలు మంచిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈలోగా గారెలకు చట్నీ తయారు చేసుకుందాం. కొన్ని పల్లీలు తీసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేయాలి. తాలింపు పెడదాము. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఈ తాలింపు చట్నీలో వేద్దాం.
చట్నీ కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుందండి గారెలకు. 15 నిమిషాల తర్వాత ఇట్లా బాండీలో ఆయిల్ పోసుకొని గారెలు కాల్చుకోవాలి. ఇప్పుడు గారెలు వేస్తాం. వాటర్ తీసుకొని చేతి తడి చేసుకుంటూ ఇలా పిండి తీసుకొని దాన్ని గారెలు వేయాలి. ఇట్నే అన్నీ వేయాలి. గారెలు వేశాక స్టవ్ మీడియంలో పెట్టి కాల్చాలి. మంట ఎక్కువ పెడితే పైన కాలితే కానీ లోపల కాలవు. చూడండి, గారెలు మంచిగా కాలిపోయినవి. నేను పుట్ట మినపప్పుతో చేసానండి, అందుకనే కలర్ ఇలా ఉన్నవి.